బయట ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు ఏ విధంగా బెంగళూరు సెంట్రల్ పార్లమెంటు నియోజకవర్గంలో మహదేవపురం అనే దగ్గర ఓటేశారో అట్లా ఏ లక్ష మంది వేశారు అని రాహుల్ గాంధీ గారు నీట్గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టేసి చూపించారుగా. ఆ శగున్ దేవి, ఈ ఆదిత్య శ్రీవాసు, ఇంకొకరు ఇంకొకరు అని చెప్పి దాని మీద దేశం ఒక రేంజ్లో విరుచుకుపడుతూ ఉన్నారు. దేశంలో పార్లమెంట్లో ఎంపీలు నిరసనలు, రకరకాల కార్యక్రమాలు, ఎలక్షన్ కమిషన్ అసలు క్యూమ్ అనకుండా ఏం చెబుతారు, క్యూమ్ అని ఏమంటారు, సైలెంట్గా ఉండిపోయారు. దేశంలో ఈ చర్చ జరిగేటప్పుడే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో అంటే డైరెక్ట్గా పబ్లిక్గానే ఏ విధంగా ఓట్ చోరీ డైరెక్ట్ పబ్లిక్ దొంగతనం, ఫ్లడ్ లైట్ వేసి దొంగతనం జరిగినట్లే పక్కన వాళ్ళు వచ్చేసి ఓట్లు ఏ విధంగా వేసేసారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం లోకానికి చూపించారు. మొత్తంలో ఇదేం దొంగతనం మాస్టారు, అక్కడే ఉండంగా అక్కడే ఉన్నటువంటి పోటీ చేసిన అభ్యర్థికైనా ఓటు వేసుకోకుండా ఆయన ఓటు వేరే వాళ్ళు వేసేసారు. ఈ స్థాయి దొంగతనం మనం దేశంలో ఎక్కడ చూసినా పోటీ చేసిన ఓటే వేరే వాళ్ళు వేసేసారంట. ఎంతోమంది మా ఓట్లేవి, మేము ఏ ఓటు వేయలే, మా ఎవరు వేసేసారు, మా దగ్గర ఇంకలేదు, మా ఓట్లు వేసేసారు, గుద్దుకుంటున్నారుగా, ఫోటోలన్నీ కనిపిస్తున్నాయి కదా, ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు అని చెప్పి. దీని మీద జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లోని పులివెందుల లోకల్ బాడీ బై ఎలక్షన్స్లో కని విని ఎరుగని ఓట్ చోరీ జరిగింది. ఇది దారుణం, అత్యంత దారుణంగా అక్కడ ప్రజాస్వామ్యం అపహాస్యానికి గురైంది అని చెప్పి జాతీయ స్థాయిలో కొన్ని మీడియా సంస్థల దగ్గర నుంచి మొదలు పెడితే ఫ్రీలాన్స్ జర్నలిస్టుల దగ్గర నుంచి వరుస పెట్టి ట్విట్టర్లలో మార్మోగుతూ ఉన్నాయి. ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ ఓట్ చోరీ అని ఉంది కదా, ఆ ఓట్ చోరీ అనే హ్యాష్ ట్యాగ్ కింద రాహుల్ గాంధీ గారు బయటపెట్టిన విషయాలు, రకరకాల విషయాలు జాతీయ వ్యాప్తంగా ఇన్ని రోజులు సర్క్యులేట్ అవుతూ వస్తున్నాయి కదా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పులివెందుల ఒంటిమిట్ట ఇక్కడ వాళ్ళ ఏ విధంగా ఓట్ చోరీకి గురైన బాధితుల లిస్టులో మిగిలిన తర్వాత ఏ విధంగా పాలక పక్షంతో ఎలక్షన్ కమిషన్ కుమ్మక్క ఈ విషయం అంతా ఈ విధంగా ఓట్ చోరీకి పాల్పడిందన్న విషయం చెప్పిన తర్వాత దేశం మొత్తం మళ్ళీ దీని మీద పెద్ద చర్చ జరుగుతుంది. ఓట్ చోరీకి ఇవి మరిన్ని ఆధారాలుగా ఉపయోగపడుతూ ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా పాలక కూటమిలతో పొత్తు పెట్టుకుంది అని చూపించడానికి ఇవి కారణమవుతూ ఉన్నాయి. మొత్తం చూపిస్తూ ఉన్నారు, మొత్తం చూపిస్తూ ఉన్నారు. మొత్తం జాతీయ స్థాయిలో తీవ్ర చర్చ జరుగుతూ ఉంది, తీవ్ర చర్చ జరుగుతుంది జాతీయ స్థాయిలో. ఎంత దారుణం, ఎంత దారుణం అని ఎలక్షన్ కమిషన్లు ఇంత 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 దారుణంగా ప్రవర్తిస్తే ఎట్లా కుదురుతుందండి?